ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త, దండ పెట్టి మరీ చెప్తున్నాను తల్లి. జూలై పద్నాలుగవ తారీఖు ఆదివారం నాడు ఒక చెడ్డ స్త్రీ నిన్ను దెబ్బ కొట్టబోతోంది. ఆమె చేతుల్లో బలి కావద్దు తల్లి. నిన్ను వేడుకుంటున్నా, బతిమాలుకుంటున్నా, నీకు దండ పెట్టి చెప్తున్నా, ఎప్పటిలాగా నిర్లక్ష్యంగా ఉండకు. అందరూ నా చుట్టూ ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నారులే అని భ్రమ పడకు. మంచి వాళ్లతో పాటు చెడ్డ వాళ్లకు కూడా చోటిచ్చావు. ఈరోజు వాళ్లే నీతో ఉంటూ నీ చుట్టూ తిరుగుతూ మంచిగా ఉంటూ దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. దానికి కారణం ఏంటో కూడా చెప్తాను, జాగ్రత్తగా ఉండు. మరీ మరీ చెప్తున్నాను, దండపెట్టి చెప్తున్నాను, ఆమె చేతుల్లో బలి కావద్దు. ఆమె చేతికి నీ జీవిత పగ్గాలని అందించవద్దు. జాగ్రత్త. ఈ క్షణం ఏమాత్రం ఏమరుపాటుతో నిర్లక్ష్యంతో ఉన్నావంటే దెబ్బ అయిపోతావు బిడ్డ, జాగ్రత్త. కోలుకోలేని దెబ్బ కొట్టాలని చూస్తోంది, అవమానాలు పాలు చెయ్యాలని చూస్తోంది, నిన్ను ఎదగనివ్వకుండా చెయ్యాలని చూస్తోంది, ఒక్కసారి పడితే లేవకుండా అలాంటి దెబ్బ కొట్టాలని చూస్తోంది. జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు, పదే పదే చెప్తున్నారు కాబట్టి తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ చెవున పడింది, మీ కంట పడింది అంటే దాని అర్థం ఏంటి? బాబాగారు ఇది మీకోసం తీసుకువచ్చిన సందేశం అనే కదా అర్థం. మీ జీవితంలో ఏదో జరగబోతుందనే కదా అర్థం. ఎవరో ఒక స్త్రీ వల్ల మీరు దెబ్బ తినబోతున్నారనే కదా అర్థం. ఎవరో మిమ్మల్ని మో నమ్మించి మోసం చేయబోతున్నారనే కదా అర్థం. మంచిగా ఉంటూ మీతో వెనక గోతులు తవ్వుతున్నారనే కదా అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి సందేశం ఏంటో, అసలు బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఆ స్త్రీ ఎవరో, ఏం చెయ్యబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే వీడియోకి ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీర్వాదాలు మీకు త్వరగా దొరుకుతాయి. బాబా గారి రక్షణ వలయంలో మీరు ఉంటారు. ఇక ఒక అమ్మాయి నాకు ఈ మధ్య ఇన్స్టాలో మెసేజ్ చేసిందండి. అంటే ఆ మధ్య వన్ మంత్ బ్యాక్ ఒకసారి చేసింది, తర్వాత నిన్న మళ్ళీ వన్ మంత్ తర్వాత మెసేజ్ చేసింది. అసలు విషయం ఏంటి అంటే, వన్ మంత్ బ్యాక్ చేసినప్పుడు ఆ పిల్ల చెప్పింది ఏంటి అంటే, మా ఇంట్లో నా పెళ్ళయ్యి ఆరు నెలలు అయిందక్క.
అత్త ఆడపడుచులో నన్ను కూడటం లేదు, నాతో మాట్లాడటం లేదు, నన్ను దూరం పెట్టేస్తున్నారు, వాళ్ళల్లో కలుపుకోవటం లేదు, నన్ను ఒక పరాయి వ్యక్తిలాగా చూస్తున్నారు. ఎంత మంచిగా ఉండాలి అన్నా కూడా వాళ్ళకు నచ్చినట్టు ఉండాలని చూసిన ఇంటి పనంతా నేను చేసి పెట్టిన, నాకున్న జాబ్ను కూడా వదిలేశానక్క నా ఫ్యామిలీ కోసం. నేను నా ఫ్యామిలీతో నేను కలిసి ఉండాలని, వాళ్ళతో కలిసి ఉండాలని, కానీ వాళ్ళు నన్ను కలుపుకోవట్లేదు. నన్ను ఎంతసేపటికి పరాయి వ్యక్తిలా చూస్తున్నారు, సూటిపోటు మాటలతో గుచ్చేస్తున్నారు. కూర్చున్నా లేచినా ప్రతి ఒక్కటి కూడా తప్పే అయిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఇక మా ఆయనంటే మంచివారే, కానీ వాళ్ళ అమ్మ అక్కా చెల్లెలకి భయపడతాడు, వాళ్ళ వైపే నిలబడతాడు. కానీ నాకు ఆయనలో ప్రతి నిమిషం కూడా నరకంగా ఉందక్క. పోనీ అమ్మ వాళ్ళకి చెప్తామంటే పెళ్ళయ్యే ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు, ఇంతలోనే ఇలా అంటే తెలిసిన వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర అమ్మ నాన్నలు చులకన అయిపోతారు. ఎంతో ఖర్చు పెట్టి పెళ్లి చేశారక్క, కానీ నాకు ఇంట్లో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది చనిపోదామా అనిపిస్తుంది. అలాంటి సమయంలో నేను బాబా గారి ఓదార్పు కోసం బాబాగారి వీడియోలు చూస్తూ ఉంటాను, మీ ఛానల్ని ఫాలో అవుతుంటాను. అప్పుడు మీరు ఈ గురువు గారి గురించి చెప్పారు. ఒకసారి సరే చూద్దాం అన్నట్టు కాల్ చేశాను. గురువుగారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదక్క. మా అత్త, ఆడబిడ్డలు, ఆడపడుచులు నాతో ఎంతో ప్రేమగా ఉంటున్నారు. మా అత్తగారైతే వాళ్ళ కూతుల్లో ఒక అమ్మాయిలాగా నన్ను చూసుకుంటున్నారు. మా వారు కూడా ఇప్పుడు నాతో ప్రేమగా ఉంటున్నారు. నిజానికి చాలా హ్యాపీగా ఉందక్క అని చెప్పి అమ్మాయి నాకు మెసేజ్ చేసిందండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కూడా ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. ఈ పిల్లకు కూడా ఏంటంటే బయటకు వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఎవరిని మాట్లాడినా ఎవరిని మాట్లాడుతున్నావు అంటూ క్వశ్చన్ చేసేవారు. ఎవరినైనా పలకరిస్తే వాళ్ళను మాట్లాడుకో, వీళ్ళను మాట్లాడుకో అంటూ రిస్ట్రిక్షన్ చేసేవాళ్ళు. ఇలా అన్ని ఫ్యామిలీస్లో కూడా, అంటే చాలా వరకు ఫ్యామిలీస్లో ఉంటాయి. అలా మా ఇంట్లో ఒప్పుకోరండి, మూడవ కంటి కూడా తెలియకూడదండి అనుకునే వాళ్ళు మీ మొండి సమస్యను సైతం ఒక ఫోను ద్వారా మీరు పరిష్కరించుకోవచ్చు. ఇక ఒకసారి ఏం చెప్పారంటే కాదు లేదు అన్న మాటే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్యలు ఉన్నా, అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తారండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర పరిహారాలు అందుకొని మేము హ్యాపీగా ఉన్నామండి ఇక్కడ అంటూ నాకు పర్సనల్ గా మెసేజ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నిజంగా నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం.
ఇలాంటి ఒక వ్యక్తి కూడా నీ జీవితంలో ఉంది అంటే నువ్వు కొంత ఆశ్చర్యానికి లోనవుతావు, కొంచెం కంగారు పడతావు, కొంచెం భయం కూడా పడతావు. ఎందుకంటే ఆ వ్యక్తి నీతో ఎప్పుడూ కూడా శత్రువులాగా ప్రవర్తించలేదు, నీ మీద కోపం ఉన్నట్టు కూడా ప్రవర్తించలేదు, నువ్వంటే గిట్టనితనంగా కూడా ప్రవర్తించలేదు. మంచిగానే ఉంటారు, నవ్వుతూ ఉంటారు, నేను నీకు తోడుగా ఉన్నాలే అన్నట్టుగా ఉంటారు. కానీ ఆ వ్యక్తి మనసులో ఎంత కుళ్ళు ఉంది, ఎంత కుట్ర ఉంది, ఎంత కుతంత్రాలు చేస్తున్నారు అంటే నిజంగా ఒక క్షణం నీకు కాళ్లల్లో వణుకు వస్తుంది. నీ కాళ్ల కింద భూమి చీలిపోతుందా అన్న భావన నీకు వస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తిని అంతలా నమ్మావు. కలలో కూడా ఆ వ్యక్తి గురించి ఇలాంటి మాటలు నువ్వు ఊహించి కూడా ఉండవు. అలాంటి ఒక వ్యక్తి. దానికి కారణం ఏంటి అంటే మనిషికి సహజంగా ఉన్న ఒక ఈర్ష, అసూయ, ద్వేషం. కారణం ఏంటంటే నువ్వు ఎదిగిపోతున్నావు, ఎక్కడ వెనక్కి చూడట్లేదు, ఎక్కడ తగ్గట్లేదు, ఎక్కడ పడిపోవట్లేదు, ఒక్కసారిగా అలా ఎదుగుతూనే ఉన్నావు. నీ ఎదుగుదల ఎక్కడ ఆగటం లేదు, ఎక్కడ నీకు ఓటం అనేది నువ్వు చూడటం లేదు. పది మందిలో గుర్తింపు తెచ్చేసుకుంటున్నావు, పది మందిలోనూ గౌరవం సంపాదించుకుంటున్నావు. నీ రెక్కల కష్టంతో దిన దినాభివృద్ధి అవుతున్నావు, మహారాజులాగా బతుకుతున్నావు, తల ఎత్తుకొని బతుకుతున్నావు, సగర్వంగా బతుకుతున్నావు. ఎవరి దగ్గర తల వంచటం లేదు. నాకు ఈ కష్టం ఉంది, సహాయం చెయ్యండి అంటూ ఎవరి దగ్గర చెయ్యి చాపట్లేదు. కాదు, నువ్వు కష్టాల్లో ఉన్న రోజు కూడా, ఆకలితో ఉన్న రోజు కూడా, చేతిలో చిల్లి గవ్వ లేని రోజు కూడా, ఎప్పుడూ కూడా చేతులు ఒక్కరి దగ్గర చాపిన క్షణాలు లేవు, రోజులు లేవు, గంటలు కూడా లేవు. అంత ఆత్మవిశ్వాసంతో, ఆత్మాభిమానంతో బతుకుతూ వస్తున్నావు. ఎక్కడ తల వంచలేదు, ఎవ్వరి ముందు తల వంచలేదు, నోరు తెరిచి ఎవ్వరిని ఏ సహాయమూ అడగలేదు, చేతులు చాపి ఎవరి సహాయము అర్థించలేదు. అలా బతికావు. అంత గుండె నిబ్బరంతో, అంత ఆత్మ విశ్వాసంతో నడుచుకుంటూ వచ్చావు. నా రెక్కల కష్టం ఉంది, నా తెలివితేటలు ఉన్నాయి, నేను ఉన్నాను, కష్టపడతాను, సంపాదిస్తాను, ఒకరి దగ్గర నేనెందుకు చెయ్యి చాపాలి, నేను చేతగాని వాడినా చేతగాని దానినా అవసరం లేదు. ఈరోజు నా అవసరానికి ఒకరు ముందు చెయ్యి చాపితే రేపటి రోజున అదే అదునుగా తీసుకుని ఇంకొకలాగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అవకాశం నేనెందుకు ఇవ్వాలి అన్న ఒక్క పట్టుదల, ఎక్కడా కూడా తల వంచని ఒక పట్టుదల. ఎంత కష్టం వచ్చినా భయపడకుండా, ఎన్ని కష్టాలు వచ్చినా వెనుతిరిగి చూడకుండా, జంకకుండా, గొంకకుండా, బెదరకుండా అడుగులు వేస్తూనే ఉన్నావు. ఏమవుతుందో చూద్దాం, ఎలాంటి పరిస్థితి వస్తుందో చూద్దాం, అదా నేనా అన్నట్టు గుండెలు చూపించి మరీ ఎదురు వెళ్ళావు ప్రతి కష్టానికి, బాధకి. అలాంటి రోజుల నుంచి ఎంతో కష్టపడ్డావు, ఎంతో సాధన చేశావు, ఎంతో శ్రమించావు, నీ తెలివితేటలతో పైకొచ్చావు. అలా ఎదుగుతున్న క్రమంలో కూడా ఎవరినీ కించపరచలేదు, ఎవరినీ తొక్కలేదు, ఎవరిని చిన్నచూపు చూడలేదు, ఎక్కడ ఎవరినీ మోసం చెయ్యలేదు.
అందరితో మంచిగా నవ్వుతూ నా వారు అనుకుంటూ ఎదుగుతూ వస్తూ వచ్చావు. నీతో పాటు నీ చుట్టూ ఇంకొంతమందికి చెయ్యి అందించి వాళ్ళను కూడా నీతో పాటు లాక్కుంటూ వస్తున్నావు. అలా ఏంటంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీతో ఉన్నవాళ్ళు, సమాజంలో నీకు ఒక మంచి పేరు అన్నది ఉంది. నువ్వు అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు అన్నది ఉంది. నువ్వు ఎక్కడ కనిపించినా కూడా నీకు ఒక మర్యాద అన్నది ఉంటుంది. గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి అన్న పేరు నీకు వచ్చింది. ఇక వాళ్ళకి ఏంటి అంటే ఒకలాంటి అసూయ, ఈర్ష్య, ద్వేషం. తనకే అంత గుర్తింపు ఎందుకు, తనకే అంత విజయం ఎందుకు, తనే ఎందుకు అంత ఎత్తుకు ఎదగాలి, మేమేం తక్కువ, మేం కూడా తనతో పాటు ఉంటున్నాం కదా, కానీ మాకెందుకు ఇలాంటి పేరు రాలేదు, ఇలాంటి గుర్తింపు రాలేదు, ఇలాంటి జీవితం లేదు అని ఒక పక్క ఈర్ష్య. మేము వీళ్ళకంటే మించిపోవాలి, వీళ్ళకంటే పై స్థాయిలో ఉండాలి, వీరు అందరి దగ్గర గుర్తింపు పొందుతున్నారు, పై అధికారుల చేత కూడా మన్ననలు పొందేస్తూ ఉన్నారు, మేము ఎంత కష్టపడినా మా పనికి గుర్తింపు అన్నది రాకుండా పోతోంది అన్న ఒక కారణం. ఏదైనా చేసి నిన్ను తక్కువ చేసి చూపించాలి, నిన్ను పడగొట్టాలి, నిన్ను వెనక్కి లాగాలి. ఇప్పుడు నువ్వు ఏదైతే గుర్తింపు పొందావో దాన్ని తొలగించెయ్యాలి, దాన్ని పోగొట్టాలి. దాన్ని పోగొట్టాలి అంటే నీ మీద లేనిపోని నిందలు వెయ్యాలి, నువ్వు చెయ్యని పనులన్నీ నువ్వు చేసావని రుజువు చెయ్యాలి, ఇక ఏవేవో నీ ఖాతాలోకి జమ చేసేయాలి. అప్పుడు నువ్వు చెడ్డవాడివి అవుతావు, నీకున్న పేరు పోతుంది, అందరూ నిన్ను నమ్మటం మానేస్తారు, నీ పై అధికారులు కూడా నీ మీద కోపం వస్తుంది, వాళ్ళు ఏ పక్షానా కూడా వాళ్ళు నమ్మి నిన్ను ఏది కూడా నీకు అప్పగించరు. అలాంటప్పుడు వీరి తెలివితేటలతో, వీరి కుట్రలతో, కుయుక్తులతో ముందుకు వెళ్ళొచ్చు. ఆ అవకాశాల్ని వీరు సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడున్న నువ్వు నీ స్థానంలోకి వారు రావాలని కంకణం. కానీ ఈ జన్మ కాదు కదా, ఇక పది జన్మలు ఎత్తినా కూడా వారు నీ స్థానానికి చేరలేరు, దరిదాపుల్లో కూడా రాలేరు. నువ్వు ఉన్న స్థానాన్ని ఎవరు కదిలించలేరు, పక్కకి కూడా నిన్ను తప్పించలేరు. ఎందుకు అంటే నీ సాయి నీకిచ్చిన స్థానం అది. నీ సాయి అక్కడ తీసుకెళ్లి నిన్ను కూర్చోబెట్టాడు. నీ సాయి మనస్ఫూర్తిగా ఇష్టపూర్తిగా నిన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టాడు. ఎందుకంటే నీ సాయికి తెలుసు ఎవరికి ఏ స్థానం ఇవ్వాలో తెలుసు. కాబట్టి నీ సాయి నిశ్చయించిన స్థాయి అది. నీ స్థాయి అది పదిలం, శాశ్వతంగా ఉండిపోతుంది. ఆ స్థానం నుంచి నిన్నెవ్వరూ కదిలించలేరు, పక్కకి కూడా కదిలించలేరు, నీ చిటికెన వేలు కూడా తాకలేరు. కాబట్టి నువ్వు భయపడకు బిడ్డ, నీ సాయి ఉన్నాడు. మరి వారు ఎవరు, ఎలా గుర్తించాలి బాబా అని అడిగితే, అంతకుముందు నీకు తెలియని నీ మనస్తత్వం గురించి కూడా కొన్ని నిజాలైతే నువ్వు తప్పక తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు ఎలా ఉండాలో తెలుసుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలో తెలుసుకోవాలి, నీలో ఉన్న చిన్న చిన్న లోటుపాట్లను సరిదిద్దుకోవాలి. ఎందుకంటే మనిషి అయి పుట్టాక ఎంత మహాత్ముడైనా చిన్న చితక లోటుపాట్లు అనేవి ఉంటాయి. వాటిని పూడ్చినప్పుడే నువ్వు గొప్పవాడివి, మహనీయుడివి అవుతావు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఈ చిన్న చిన్న లోటుపాట్లు కూడా నువ్వు పూడ్చేశావు అంటే నువ్వు నిజంగా మహనీయుడివే అవుతావు. పది మందికి పది తరాలకి ఆదర్శవంతంగా మారిపోతావు.
కాబట్టి ఈరోజు జాగ్రత్తగా నీ సాయి ప్రతి మాట వినాలి. నీ ఎదుగుదలకి ఇది ఒక బాట, ఒక పూల బాట. కాబట్టి జాగ్రత్త. ఈ మహిళతో అయితే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రోజున నీకు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, నీకు కలగబోతున్న శుభాలు అశుభాలు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. ఏంటంటే ఈ రోజు మాటల పరంగా కొన్ని సవాళ్లతో కూడిన రోజుగా నీకు ఉండబోతోంది. నువ్వు చెప్పే ప్రతి మాటని కూడా ఇతరులు జాగ్రత్తగా గమనిస్తారు. నువ్వు పని చేసే చోట కానీ, కుటుంబ స్నేహితులు కానీ, ఎక్కడైనా కూడా అన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. ఏ తప్పు కూడా చెయ్యకు. ఈ రోజున కొన్ని విషయాల్లో నిదానంగా ఆలోచించి అడుగులు వేయటం నీకు ఎంతో ఎంతో అవసరం. ఎందుకంటే నీ తప్పులని ఎక్కడ దొరుకుతాయా, పట్టుకుందామా, బయట పెడదామా అని వాటి కోసం వెయ్యి కళ్లతో నీ చుట్టూ ఎదురు చూస్తూ కూర్చున్నారు. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి జాగ్రత్తగా వేసే సమయం అయితే వచ్చేసింది తల్లి. అయితే కొన్ని సమస్యలు సులభంగా పరిష్కారం కానున్నాయి. ఇక కొన్ని అయితే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితులపై ఒత్తిడి కూడా రాబోతోంది, జాగ్రత్త. ముఖ్యంగా ఇంటికి సంబంధించిన పాత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏంటంటే నీ ఇంట్లో ఎప్పుడో జరిగిన గొడవలు కావచ్చు, చికాకులు కావచ్చు, చిరాకులు కావచ్చు, ఎవరో ఏదో పొరపాట్లు చేసేశారు, అలాంటివన్నీ కూడా బయటికి వచ్చే ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే వాహనం కానీ, ఇంటి ఆస్తిపాస్తి సమస్యలు కానీ ఇవి మాట్లాడుకోవటం జరుగుతుంది. వాటి విషయంలో కూడా జాగ్రత్త. ఈ సమయంలో పెద్దలతో మాట్లాడేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండాలి. ఉదయం లేవగానే కాసేపు దైవ ధ్యానంలో ఉండు. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు. ఒక ఐదు నిమిషాలు నీ సాయి ధ్యానంలో ఉండు. నీ సాయి ఏమి వచ్చినా కూడా ఆ రోజు ప్రతి ఒక్కదాన్ని కూడా తొలగించేస్తాడు. కష్టమన్నది నీ దగ్గరికి రాకుండా పారద్రోలేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని సరళంగా మాట్లాడటానికి ప్రయత్నించు. సరళంగా ఆ రోజు సాగిపోవటానికి ప్రయత్నించు. అయితే ఈరోజు ఒక మహిళ నిన్ను మోసం చెయ్యబోతోంది, దెబ్బ కొట్టబోతోంది. చెడ్డ స్వభావం కలిగిన స్త్రీ, చెడ్డ వ్యక్తిత్వం కలిగిన స్త్రీ, చెడ్డ స్త్రీ. ఈ స్త్రీ నిన్ను మోసం చెయ్యబోతోంది, దెబ్బ కొట్టబోతోంది. ఆమె చేతుల్లో బలి కావ. ఆ మహిళ అసలు ఏం చెయ్యబోతోందో ఇప్పుడు నీకు నేను చెప్తాను బిడ్డ. ఆ మహిళతో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. ఆ స్త్రీ నువ్వు ఉద్యోగం చేసే దగ్గర ఉండొచ్చు, లేదైనా ఎక్కడైనా పెద్ద సంస్థలో ఉండొచ్చు, నీకు ఎక్కడైనా పరిచయమైన వ్యక్తి కావచ్చు, నీతో పాటు పనిచేసే ఒక స్త్రీ అయి ఉండొచ్చు, లేదా నీ బంధువుల్లో అయి ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగు వాళ్లల్లో అయి ఉండొచ్చు, లేదా నీకు ఏదో అవకాశాలు ఇప్పిస్తానని అక్కడ కలిసిన స్త్రీ అయి ఉండొచ్చు. కానీ నిన్ను మోసం చెయ్యబోతోంది.
అంటే వారికంటే ఎక్కువగా నీ పనిలో నువ్వు ముందున్నావు, ముందు వరుసలో ఉన్నావు, ఎదిగిపోతున్నావు. నిన్ను ఎలాగైనా కిందికి దిగజార్చాలి, దిగ తొక్కాలి, లాగేయాలి, నీకంటే వారే పై స్థాయిలో నిలబడాలని ఆ మహిళ ఈ కుట్రంతా కూడా చేస్తోంది. కాబట్టి నీతో పని చేసేవారు నీ వెనక ముందు చూసుకుని నువ్వు పని చెయ్యాలి. ఖచ్చితంగా అందరినీ గుడ్డిగా మాత్రం అస్సలు నమ్మకు తల్లి. ఎవరు ఎలాంటి వారు అని ఒక కంట కనిపెడుతూ ఉంటేనే నువ్వు నీ విజయం వైపు అడుగులు వేయగలుగుతావు. అలా కాకుండా అందరినీ గుడ్డిగా నమ్మేసి అందరూ నా వాళ్లేలే, అందరూ మంచి వాళ్లలే, అందరూ నవ్వులు కూడా మంచి స్వచ్ఛమైన నవ్వులేలే అని నమ్మేసి వెళ్ళిపోతూ ఉన్నావు అనుక ఎక్కడో ఒక చోట దెబ్బతింటావు. అలా కాకుండా ఎంత మంచి వాళ్ళు వచ్చినా, ఎంత నవ్వుతూ మాట్లాడినా, ఎంత మంచిగా మాట్లాడినా వారు ఏంటి, వారి స్వభావం ఏంటి, వారి వ్యక్తిత్వం ఏంటి లోతుగా ఆలోచించు, గమనించు. మంచి వ్యక్తులైతే నీ జీవిత ప్రయాణం అంతా కూడా ఆ వ్యక్తితో కొనసాగించు. ఏ మాత్రం తేడా కనబడినా మెల్లిగా పక్కకు తప్పుకో. కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు, నీ తప్పు ఇది అని చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే వారి తప్పు వారిని ఒకరోజు శిక్షిస్తుంది. ఆ తప్పు వలన వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఉంటాయి చూడు, ఆ రోజు వాళ్ళు కోలుకోలేని దెబ్బ తింటారు. కాబట్టి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. భగవంతుడు చూపించే రోజు వస్తే తప్పకుండా దెబ్బ కొట్టి మరి నువ్వు చేసిన తప్పు ఇది, నువ్వు నడుస్తున్న దారి ఇది, అందుకే నీకు ఈ శిక్ష పడింది అంటూ దెబ్బ కొట్టి నీ సాయి చూపించే రోజు వస్తుంది. అలా దెబ్బ తిని దెబ్బ కొట్టి చూపించిన రోజే వాళ్ళకి గుర్తుండిపోతుంది. ఆ రోజే అసలైన మార్పు వాళ్ళల్లో వస్తుంది. నువ్వు చెయ్యాల్సింది వారు ఇలాంటి వారు, వారి వ్యక్తిత్వం ఎలాంటిది, సరే నా సాయి ఉన్నాడు, నా తండ్రి నాతో ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు ఆయన అంటూ నీ సాయి మీద భారం వేసి నీ పని మీద నువ్వు ఉండు అంతే. ఇక్కడ నువ్వు చెయ్యని తప్పులకి నువ్వే చేశావు అంటూ నీ పైన అధికారులకి నిందలు కూడా వర్షంలా కురిపించేస్తారు. అలా నువ్వు పై స్థాయిలో ఉండటం వారు చూడలేక ఎలాంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. ఇదంతా ఒక మహిళ వల్ల జరుగుతోంది. కాబట్టి ఆ మహిళ ఎవరు, చుట్టుపక్కన ఎవరు ఉంది అని మీరు గమనించుకుని ఖచ్చితంగా ముందు వెనక చూసుకుని అయితే పని చేసుకోవాలి తల్లి. ఎక్కడ నీకు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఏవైనా కొత్త ఒప్పందాలు కుదిరిస్తానని అక్కడ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, నీ కుటుంబంలో కూడా కావచ్చు. ఎందుకంటే నీ కుటుంబంలో కూడా ఆధిపత్యం కావాలని ఇలా కూడా పెద్దవాళ్లతో చెప్పచ్చు, లేదా నీ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు. నీ ఇరుగు పొరుగులో కూడా ఏంటంటే నువ్వు ఒక మంచిగా ఉండి నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో గౌరవంగా మర్యాదగా నిన్ను పలకరిస్తూ ఉంటే, అన్ని అన్నింటికి వాళ్ళు నిన్ను ముందరికి పిలుస్తూ ఉంటే అలాంటిది వారు సహించలేరు. ఈమెకేంటి, ఈతనికేంటి, ఈవిడికేంటి, ఇంత పెద్ద హోదా ఏంటి, ఇంత గుర్తింపు ఏంటి, ఇంత మర్యాద ఏంటి, ఇంత మన్ననే ఏంటి అన్న ఒక ఈర్ష అన్నది కూడా రావచ్చు. అక్కడ కూడా నిన్ను చెడుగా చూపించే ప్రయత్నం అయితే ఉంది. ఎక్కడైనా కానివ్వు బిడ్డ, ఇంట బయట ఎవరైనా సరే. కొంతమందికి అనుమానం రావచ్చు, బిడ్డ బాబా నేను ఏ పనికి చెయ్యలేదు, మరి పని చేసే చోట అంటున్నారు అంటే ఉదాహరణకి పని చేసే చోట మాత్రమే చెప్పాను తల్లి. ఇలాంటి సందర్భాలు కోకొల్లలు. నీ జీవితంలో పని చేసే చోటు కాకపోతే నీ ఇల్లు, నీ ఇరుగింట్లో, నీ పొరుగింట్లో, నీ బంధువుల్లో, నీ స్నేహితుల్లో. పై స్థాయి అంటే ఒక ఉద్యోగం మాత్రమే కాదు, ఒక మంచి, ఒక మానవత్వం, ఒక గుర్తింపు, ఒక గౌరవం, ప్రతి ఒక్కటి కూడా ఒకరికి ఎక్కువగా వస్తుంటే రెండవ వ్యక్తి దాన్ని కొంచెం అసూయగా, ఈర్ష్యగా భావిస్తారు. అందులో నుంచి పుట్టే లక్షణాలే ఈ లక్షణాలన్నీ. ఎలాగైనా ఈ వ్యక్తిని చెడు చేసేయాలి, చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలి, ఇతనికి ఇంత గుర్తింపు ఏంటి అన్న ఈర్ష్య, అసూయ, ద్వేషంలో నుంచి పుట్టుకొని వచ్చే భావాలే ఇవన్నీ. కాబట్టి జాగ్రత్త బిడ్డ, అందరితోనూ మంచిగా ఉండు, అలాగని గొడవ పెట్టుకోకు, ఎవరితో కొట్లాట్లకు వెళ్ళకు, ఎవరు ఎలాంటి వారు గమనించు, వారి వ్యక్తిత్వం ఏంటి, వారి మనస్తత్వం ఏంటి, వారి బుద్ధి ఏంటి, వారి నడవడిక ఏంటి, నడత ఏంటి, ప్రతి ఒక్కటి తెలుసుకో. మౌనంగా నీకు నచ్చిందా, మంచివారు అనిపించిందా, వారితో జీవితాంతం కొనసాగు. లేదా కొంచెం ఏదో ఒక రకంగా ఉన్నారా, నీకు చెడు చేసే వ్యక్తులుగా ఉన్నారా, అప్పుడు మెల్లిగా పక్కకు జరుక్కో, అంతే. ఇంతకు మించి నువ్వు చేయాల్సిన పని లేదు. భారమంతా నీ సాయి మీద వేసి నీ పనిలో, నీ దారిలో, మంచి దారిలో ముందుకు వెళ్ళటమే నువ్వు చేయాల్సిన పని. ఆ తర్వాత జరగాల్సింది, జరిగేది అంతా కూడా నీ సాయి చూసుకుంటాడు. నీ జీవితానికి వచ్చిన ఢోకా ఏమీ లేదు బిడ్డ, నీ తండ్రి నీతో ఉన్నాడు. నీకు ఎందుకు చెప్పాను అంటే జాగ్రత్త పడతావని, హెచ్చరికతో ఉంటావని, నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటిని అర్థం చేసుకుంటావని. మంచి వాళ్లే కాదు, మోసం చేసేవాళ్ళు ఉన్నారు, చెడ్డ మనస్తత్వం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు అని నువ్వు తెలుసుకోవాలి. ఎక్కడ ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా మెలగాలో నువ్వు తెలుసుకుంటావని నీ సాయి ఈరోజు ఈ హెచ్చరికతో వచ్చాడు. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.